599వ నామం దైత్యహంత్రై నమః. భండాసుర మహిషాసురాది దైత్యులను అనగా రాక్షసులను సంహరించి వారి బారి నుండి మంచివాళ్లను అంటే శిష్టులను కాపాడింది కాబట్టి దైత్యహంత్రి అనే నామం వచ్చింది అమ్మవారికి. కశ్యప ప్రజాపతికి అదితి దితి అని ఇద్దరు భార్యలు. అదితికి పుట్టిన వాళ్లే అమరులైన దేవతలు, దితికి పుట్టిన వాళ్లే దైత్యులైన రాక్షసులు. జ్ఞానప్రకాశ సంపర్క భావాలకు దేవతలు ప్రతీకలైతే అజ్ఞాన తిమిరి సంపర్క భావాలకు రాక్షసులు ప్రతీకలు. అజ్ఞానం రాక్షసులైతే జ్ఞానం దేవతలు. ఈ అజ్ఞాన తిమిర అసురీ ప్రవృత్తులను హననం చేసేది కాబట్టి అమ్మవారికి దైత్యహంత్రి అనే నామం వచ్చింది. భండాసుర మహిషాసురాది దైత్యులను సంహరించున్నది, అలాగే అజ్ఞాన అసురీ ప్రవృత్తులను నిర్మూలించున్నదని ఈ నామానికి మనం అర్థాలను గ్రహించాలి. అమ్మవారి యొక్క 600 నామం దక్షయజ్ఞ వినాశిన్యై నమః. దక్షయజ్ఞమును నాశనము చేసినది అని అర్థం. ఏమిటి దక్షయజ్ఞం? అహంకార దర్పంతో చేసిన దక్షుడి యొక్క యజ్ఞానికి వెళ్ళి అక్కడ జరిగిన శివనిందను భరించలేక, తన భర్తను అందరూ నిందిస్తూ ఉంటే భరించలేక పరాభవింపబడిన దక్షుని కూతురైన సతీదేవి రూపంలో ఉన్న అమ్మవారు అగ్నిలో తన దేహాన్ని ఆహుతి చేసుకున్నట్లు మన పురాణ గాథ మనందరికీ తెలుసు. తన సతి అలా అవడంతో శివుడికి ఏమైంది? కోపం వచ్చేసింది. ఏమైంది? బాగా కోపం వచ్చింది. శివుడి యొక్క ప్రేరణతో వీరభద్రుడు దక్షుడి యొక్క యాగాన్ని ధ్వంసం చేసేశాడు. ఇలా దక్షయజ్ఞ వినాశానికి కారణమైంది కాబట్టి అమ్మవారికి దక్షయజ్ఞ వినాశిని అనే నామం వచ్చింది. అంటే దక్షిణ యజ్ఞానికి వినాశకారిణి అని నామానికి అర్థం. అందుకనే మనకి ఒక సామెత పుట్టింది, పిలవని పేరంటానికి వెళ్ళొద్దు అని. ఈ సామెత ఇక్కడి నుంచే పుట్టింది. ఆ తల్లి కూడా ఏం చేసింది, సతీదేవి కూడా వాళ్ళ నాన్న పిలవకుండానే వెళ్ళింది. వద్దు పార్వతి, నేను పిలవలేదు కదా, వెళ్ళమాకు, నువ్వు అవమానపడతావనంటే వినకుండా వెళ్ళినందుకు ఆవిడకి అవమానం జరిగింది. అప్పటి నుంచే పుట్టింది మనకి ఈ సామెత, పిలవని పేరంటానికి వెళ్ళొద్దు అని. 601వ నామం ధరాందోళిత దీర్ఘాక్షై నమః. ధర అంటే కొంచెముగా, ఆందోళిత అంటే చలించు, దీర్ఘ అంటే ఆకరణాంత విశాలమైన, అక్షి అంటే కన్నులు కలది, అంటే కొంచెముగా చంచలముగా ఉన్న విశాల నేత్రములు కలది. అంటే పగలు సంధ్య రాత్రి కాలాలను సూచించడంలో కొంచెం చంచలంగాను కొంచెం దీర్ఘంగాను ఉండే విశాల నేత్రాలు కలది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఏమిటి ఇక్కడ అమ్మవారి కళ్ళు చైతన్యవంతంగా, చాలా చురుగ్గా, ఎంతో ఆకర్షణీయంగా, చాలా విశాలంగా, ప్రకాశవంతంగా, అనురాగ అనుగ్రహపూరితంగా ఆజ్ఞాపించగలిగే వీక్షణాలతో ఉంటాయి. వీటిలో కొన్ని లక్షణాలు గల కళ్ళు ఉండేవారు ఉండవచ్చునేమో కానీ ఈ అన్ని లక్షణాలు ఉన్న కళ్ళు ఒక్క అమ్మవారికే ఉంటాయి. చంచలమైన మనస్సు ఉండకూడదు కానీ చంచలమైన కళ్ళు చక్కదనానికి దోహదపడే కనుముక్కు తీరుకు శోభను, ఆకర్షణను మరింతగా చేకూరుస్తుంది. కంటి చూపులు చురుక్కుమనేట్లుగా ఉండకూడదు కానీ చురుకుదనంతో ఉండొచ్చు. సౌందర్యలహరిలో ఆదిశంకర వార్లు అంటారు, దృసాద్రాఘీయస్య హిమకరహ అన్న 57వ శ్లోకంలో అమ్మవారి యొక్క దీర్ఘనేత్రాల గురించి వర్ణిస్తారు శంకరాచార్యుల వారు. అలాగే ఈ లలితా సహస్రనామంలో వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీనా భలోచన అనే 18వ నామంలో కూడా మనం వివరంగా చెప్పుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ లోలాక్షి కామరూపిణి అనే 454వ నామంలో కూడా ఈ వివరణ మనకి చెప్పుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క మూడు కళ్ళు పగలు, సంధ్య, రాత్రి కాలాలను సూచిస్తాయి. ఈ కాలాలు ఒకదాని తర్వాత ఒకటి కానీ రావు. అందుకని అమ్మవారి కళ్ళు కాలగమనంలో వీటిని సూచిస్తున్నప్పుడు మారిపోతూ చంచలంగా ఉంటాయని ఈ నామం మనకు సూచిస్తుందన్నమాట. అర్థమైందా? 602వ నామం దరహాసోజ్వలన్ముఖ్యై నమః. దరహాసం అంటే తెలుసు కదా, మందహాసము చేత అంటే చిరునవ్వు, ఉజ్వల అంటే ప్రకాశించు, ముఖి అంటే ముఖము కలది. అమ్మవారి యొక్క ముఖం ఎలా ఉంటుంది? వికసించిన పద్మంలాగా ఉంటుంది. పద్మానికి వికాసం ఉన్నట్లే అమ్మవారి ముఖానికి కూడా ఈ వికాసం సహజంగా ఉంటుంది. ఇంకా నవ్వుతున్నప్పుడు ఎలా ఉంటుంది? అమ్మవారి ముఖం నవ్వుతున్నప్పుడు ఎలా ఉంటుంది? అమ్మవారి ముఖం విశేషంగా ప్రకాశిస్తూ వికాసవంతంగా ఉంటుంది. పద్మం ఎలా వికసిస్తుంది అలా వికాసవంతంగా ఉంటుంది. అమ్మవారి ముఖం నుండి వాంగ్మయం వ్యక్తమవుతుంది. సారస్వత సృష్టి, భౌతిక సృష్టి కూడా అమ్మవారి ఉచ్చారణ వల్లనే జరుగుతాయి. సారస్వత సృష్టి అంటే ఏమిటి? సారస్వతం అంటే సరస్వతి. అది ఎక్కడి నుంచి జరుగుతుంది? అమ్మవారి వల్లే జరుగుతుంది. అంటే ఈ రెండు అమ్మవారి ముఖ వినిర్గతాలే అని అర్థం. అందుకే అమ్మవారు ఉజ్వలమైన ముఖం కలిగినది. ఈ ఉజ్వలమైన ముఖానికి అమ్మవారి చిరునవ్వే కారణమని ఈ నామం చెబుతోంది. అమ్మవారి ముఖంలో ఈ చిరుదరహాసం ఎప్పుడూ చెదరకుండా ఉంటుంది. అందుకే అమ్మవారి ముఖం చెక్కు చెదరని ప్రకాశంతో ఉంటుంది.
మనలో కూడా చాలామంది కనపడుతారు, ఎప్పుడు చిరునవ్వుతోనే కనపడుతూ ఉంటారు. చూడబుద్ధి వేస్తుంది అలాంటి చిరునవ్వుతూ ఉండేవాళ్ళని. నవ్వుతూనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎక్కడెక్కడ తొణకరు బెణకరు.